Hi, good morning all. ఈరోజు srinagarలో మా డే త్రీ అండ్ ఈరోజు అవుటింగ్ వచ్చేసి మనం స్నోకే ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఎంత చలున్నా ఇక్కడున్న బ్యూటిఫుల్ మూమెంట్ని అయితే ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఈరోజు కూడా స్నోకే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. అండ్ బయట వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా, ఎంత కామ్ అండ్ చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ యా మేమైతే రెడీ అయిపోయాము. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా మాకోసం మా ట్రావెలర్ వింగర్ వచ్చేసింది, ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అనమాట. సో యా బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు, మేమైతే యాక్చువల్లీ ఒక కాటేజ్లో ఉన్నాము. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అంతా వీళ్ళే ప్రిపేర్ చేసి పెడతారు according to our menu. And ఈరోజు మేము ఏం చెప్పారో వీళ్ళు ఒకసారి వెళ్ళి చూసేసి డన్ డన్ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా మనం వెళ్ళిపోదాం. వచ్చేయండి. ఇదైతే మ్యాండేటరీ. చలో, ఎంత రెడీ అయినా ఎలా రెడీ అయినా ఇలా ఎత్తుకొని వెళ్ళాలి. అక్కడే మన కిచెన్ స్పెషలిస్టులు ఉన్నారు. आपका नाश्ता हो गया? हो गया। <laughs> हम बहुत लेट हो गया। Good morning.
ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా సర్వ్ చేశారు. అంటే మేమే అడిగాంలేండి ఉప్మా చేయమని చెప్పేసి, కానీ హరకు మాత్రం అది తినే ఇంట్రెస్ట్ లేదు. అసలు అంత మార్నింగ్ ఏమీ తినాలనిపించదు, కానీ జర్నీలో ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఏదో తినేసామన్నమాట. బట్ హరకు అంతగా ఇంట్రెస్ట్ లేదు. సో తనకు వచ్చేసి నేను బ్రెడ్ టీ ఇచ్చానన్నమాట. కొంచెం తిన్నది, ఇంకా మిగిలిన ఉప్మా అయితే నేను మా వారైతే తినేసాము. ఆ చలిలో అస్సలు దానికి రెడీ అవ్వటమే ఇష్టం లేదు.
బట్ ఏదో కొంచెం అయితే ఒక టూ స్లైసెస్ ఆఫ్ బ్రెడ్ తిన్నది. ఇంకా మిగిలిన టీ అయితే నేను తాగేసాను. మేము ఉంటున్న కాటేజ్ పక్కనే ఇలా ఫార్మింగ్ చేస్తున్నారు, మేబీ కల్టివేషన్ అనుకుంటా. సో మేము అంతగా దగ్గరికి వెళ్ళి చూడలేకపోయాను.
అసలు
ఇక్కడ చెట్లే డిఫరెంట్గా ఉన్నాయి, ఆ చెట్లకి పువ్వులు ఇంకా డిఫరెంట్గా ఉన్నాయి, white, pink, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్.
why ఇంకా
నేను ఈ సిస్టర్ అయితే మంచి కూల్ వెదర్కి ఒక రీల్ ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఇక చూడండి మా వారైతే మధ్యలోకే వచ్చేసారు.
ఆయన
మధ్యలోకి వచ్చినా మీకు కనిపించర్లేండి. And by the way time చూడండి టెన్ అవుతుంది. అండ్ పైన చూడండి అబ్బా మంచు కొండలు ఎలా ఉన్నాయో.
అవి
చూస్తూ నడిచేసరికల్లా మా వెహికల్ కూడా వచ్చేసింది. యాక్చువల్లీ బిఫోర్ టూ డేస్ అయితే పెద్ద వెహికల్లో ట్రావెల్ చేసాము.
అందులో
ఇందులో మంచిగా సెవెంటీన్ సీట్స్ ఏమో ఉండే, చాలా స్పేషియస్గా ఉండే. బట్ ఇందులో మాత్రం థర్టీనే ఉన్నాయి. కొంచెం కంజెస్టెడ్ అనిపించింది, బట్ మేనేజ్ అయితే చేసేసాము. ఇంకా మా వాళ్ళంతా రెడీ అయిపోయారు. ఇంకా మా వారు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి హాయ్ గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తున్నారనమాట. అండ్ యా ఇతనే మా న్యూ డ్రైవర్ అన్న. నిజంగా చెప్తున్నాను, ఇక్కడ పబ్లిక్ మాత్రం చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఉన్నారు. నేను వచ్చే ముందు మాత్రం చాలా భయపడ్డాను, బట్ అంత భయపడాల్సిందైతే అస్సలు లేదు ఇక్కడ.
అండ్
ఇక్కడ మేము చూడండి అందరం ఎంత టిప్ టాప్గా రెడీ అయ్యాము. ఇంకొంచెం దూరం ట్రావెల్ చేస్తే అస్సలైన సినిమా మొదలవుతుంది. అందరూ జాకెట్ స్వెటర్స్ వేసుకుంటారు. ఈ వెహికల్లో నేను ఇది గమనించలేదు, మా వారు గమనించారనమాట. భలే రాసి పెట్టారు welcome to Kashmir అని.
I know
నా ఈ డిస్టర్బింగ్ గొంతుతో మీకు ఇరిటేటింగ్గా ఉండొచ్చేమో, ఉంటుంది, బట్ ఏం చేస్తాను, ఇప్పటికే కొంచెం గ్యాప్ వచ్చిందని జల్దీ జల్దీ రికార్డ్ చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట.
of course so
please adjust అయిపోండి. ఇంకా మా వాళ్ళు చూడండి డ్యాన్స్ అయితే షురూ చేసేసిర్రు.
దారి పొడవాటున ఇవే పూలు ఉన్నాయి. అసలు ఈ పూలు ఏంటో గమనించారా? నేను చెప్తానుగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పూలు కాదు, తోట, మస్టర్డ్ తోట. అసలు ఇప్పుడు మేమున్నది హైవేలోనో సిటీలోనో అసలు అర్థం కావట్లేదు.
అంటే
అంటే హైవే పక్కన తోటలు ఉంటాయి, ఇల్లు ఉంటాయి. ఎట్ the same time సిటీలోనూ తోటలు ఉంటాయి, ఇల్లు ఉంటాయి. సో నాకు కొంచెం కన్ఫ్యూజన్గా అనిపించింది.
సర్లే
ఇంత దూరం వచ్చాక కాశ్మీర్ నుంచి కుంకుమ పువ్వు తీసుకెళ్ళకపోతే ఎలా? అందుకని మా డ్రైవర్ అన్న కూడా ఈ షాప్లో బాగుంటుంది వెళ్ళి తీసుకోండి అంటే ఈ షాప్కి వచ్చామన్నమాట. అరే బాప్రే, ఈ షాప్లో ఎంత క్రౌడ్ ఉంది తెలుసా? ఈవెన్ ఫారినర్స్ కూడా ఉన్నారనమాట. వాల్నట్స్ కానీ, రాజ్మా కానీ, కుంకుమ పువ్వు కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా different types of dry fruits కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
Kashmir famous kahwa. Kahwa बाद में किया जाता है। This is kahwa. This is famous in Kashmir. Kahwa.
మొత్తానికి షాప్ మొత్తం ఒక రౌండ్ కొట్టినాం. మాకు కావాల్సిందల్లా సాఫ్రాన్ మాత్రమే. ఆ ఒక బాక్స్ కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. అందులో వచ్చేసి వన్ గ్రామ్ ఆఫ్ సాఫ్రాన్ ఉంది. నాకు టూ కావాలని టూ తీసుకున్నాను.
అన్ని
అన్నీ తీసుకోవాలనే ఉంది, బట్ మన దగ్గర కూడా దొరుకుతాయి కదా, సో ఫేమస్ ఏదైతే అది తీసుకెళ్దామని ఒక సాఫ్రాన్ మాత్రమే తీసుకున్నాం అనమాట.
ఆ ఫ్లైఓవర్ దగ్గరే పుల్వామా వార్ అనేది జరిగిందంట. కవర్ చేద్దాం అనుకున్నాను, బట్ ట్రై చేశాను కానీ కుదరలేదు. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా కాశ్మీర్ వచ్చి యాపిల్స్ చూడకపోతే ఎలా అని. ఇక చూసేయండి యాపిల్స్.
ని.
అవేమి నిజం యాపిల్స్ కాదులేండి, అన్నీ ప్లాస్టిక్వే అలా అతికించి పెట్టారనమాట.
చెప్పాను కదా
ఇదైతే యాపిల్ సీజన్ కాదు, బట్ టూరిస్ట్ని అట్రాక్ట్ చేయడానికి అట్లా పెట్టిర్రు.
అండ్
ఫైనల్లీ పహల్గామ్ అయితే వచ్చేసాము. ఫస్ట్లోనే చెప్దాం అనుకున్నాను కానీ కొంచెం సస్పెన్స్ మెయింటైన్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వచ్చేసి చందన్వారి వెళ్తున్నాము.
చ
ఇది పెహల్గామ్ నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది.
ఇ
ఇక్కడ నుంచి మనం వేరే వెహికల్ ఎక్స్చేంజ్ చేసుకొని చందన్వారి వెళ్ళాలన్నమాట. యాక్చువల్లీ దీన్ని చందన్వాడి అని కూడా ప్రొనౌన్స్ చేయొచ్చు.
అసలు అసలు
చందన్వారిలో ఏముంది, అసలు ఆ ప్లేస్కి చందన్వాడి అని పేరెందుకు వచ్చింది, అక్కడ ఎవరుంటారు, ఏం ఫేమస్ అక్కడ, ఇన్ని క్వశ్చన్స్ ఉండే నా మైండ్లో.
ఏం ఈ ఈ అన్ని
అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ నేను అక్కడికి వెళ్ళాక మీకు చెప్తాను.
ఈ
అన్నయ్య వల్ల కూడా కొద్ది గొప్ప ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేశాను.
ఎంత అందమైన ప్రదేశమో కదా. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మాత్రం ఒక్కసారన్నా లైఫ్లో ఉండాలి. నాకు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చాలా కాంప్లికేషన్స్ ఉండే, బట్ ఈ బ్యూటిఫుల్ ప్లేసెస్ని చూసాక నాకు అవి ఏవి గుర్తు రావట్లేదు. And finally I'm here to my dream place. నిజంగా ఇదొక కల, నేను ఇక్కడికి రావడం అనేది. ఒక విధంగా చెప్పుకోవాలంటే I'm bless, నేను ఈరోజు ఈ ప్లేస్లో ఉన్నాను. చుట్టూ కొండలు, అంతా స్నోతో కవరప్ అయిపోయి ఎంత బ్యూటిఫుల్గా ఉంది తెలుసా అసలు ఈ ప్లేస్ మాత్రం. అదేదో రోజా మూవీలో ఇలా స్నోని చూసానే తప్ప డైరెక్ట్గా లైవ్గా నేను ఎప్పుడూ ఈ ప్లేస్ని చూడలేదు. ఎన్నో పిక్స్, ఎన్నో వీడియోస్, ఎన్నో మూమెంట్స్ని అయితే మేము ఇక్కడ క్యాప్చర్ చేసుకున్నాము.
అండ్ కాశ్మీరీ
ట్రెడిషనల్ డ్రెస్ కోసం కూడా ట్రై చేసాము, బట్ టూ మచ్ ఎక్స్పెన్సివ్ అసలు. సో నెక్స్ట్ డే వేరే ప్లేస్లో ప్లాన్ ఉంది, అక్కడ మాత్రం కంపల్సరీ దొరుకుతుందంటే ఇక్కడ ఈ ప్లాన్ని డ్రాప్ చేసుకున్నాము. బట్ మళ్ళీ ఒకవైపు అయితే భయమేస్తుంది, బట్ ఇంత దూరం వచ్చి ఆ డ్రెస్ ట్రై చేయకపోతే ఎలా అని. బట్ ఎనీవే అక్కడైతే దొరుకుతుందని కాన్ఫిడెంట్గా చెప్తుంటే ఇంకా సర్లే అని చెప్పేసి లైట్ తీసుకున్నాము. కానీ మా వారికే ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండే అనమాట, మేము ఆ డ్రెస్లో ఉండాలి, ఆ డ్రెస్ ట్రై చేయాలి అని.
మేము అలా మాట్లాడుతూనే ఉన్నాము, కానీ అక్కడ ఒక అతను వచ్చి హర చేతిలో ర్యాబిట్ని పెట్టేశారు.
ఫొటోస్ తీసుకోండి, వీడియోస్ తీసుకోండి, జస్ట్ ఫిఫ్టీ రూపీసే అని చెప్పేసి ఇంకెలాగో చేతిలో పెట్టేశారు కదా, మళ్ళీ తీసేందుకు ఇవ్వటం అని కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఆ ఫిఫ్టీ రూపీస్ పే చేసేసామన్నమాట.
జమ్మూ కాశ్మీర్లోని అద్భుతమైన పెహల్గాం ప్రాంతంలో సముద్ర మట్టానికి తొమ్మిది వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉన్న చందన్వారి అమర్నాథ్ యాత్రకు స్టార్టింగ్ పాయింట్.
ఈ బ్యూటిఫుల్ చందన్వారి అనే పేరు చంద్రకాంతి ప్రాంగణం అని అనువదిస్తుంది. అసలు ఈ ప్లేస్ని మెచ్చని నచ్చని మనిషి అంటూ ఉంటారా? అందుకే టూరిస్టులని ఇంత బాగా అట్రాక్ట్ చేస్తుంది.
అమర్నాథ్ యాత్ర అక్కడ అని చూపించాను కదా, ఒక్కసారి మనం క్లోజప్గా వెళ్ళి చూద్దాం.
అండ్ ఇదే welcome board of అమర్నాథ్ యాత్ర. ఇక్కడ నుంచి దాదాపు thirty five to forty five kilometres of trekking అనేది చేయాలి అమర్నాథ్ కేవ్ దగ్గరికి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు, ఇదంతా శివ పార్వతులు కలిసి జర్నీ చేశారని, లేదా శివుడంతా ఈ ప్రాంగణం తిరిగారని. ఏది నిజమో ఏది అబద్ధమో ఆ ఈశ్వరునికే తెలుసు. నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను ఇక్కడ శివయ్య మాత్రం కొలువై ఉన్నారు. ఇక్కడ నుంచే, ఈ ప్లేస్ నుంచే అమర్నాథ్ యాత్ర అనేది స్టార్ట్ అవుతుంది. ప్రెసెంట్ అయితే ఈ గేట్స్ క్లోజ్ ఉన్నాయి. జూలై ఆగస్ట్ లో అమర్నాథ్ యాత్ర అనేది స్టార్ట్ అవుతుంది, అప్పుడు ఓపెన్ ఉంటుందన్నమాట. పార్వతీదేవి గణేశుడికి జన్మనిచ్చిన ప్రదేశంగా విశ్వసించబడేదే ఈ చందన్వారి. పురాణాల ప్రకారం పార్వతీదేవి గంధపు చెక్కతో ఒక విగ్రహాన్ని సృష్టించారు. దానికి ప్రాణం పోసే ముందు చందన్వారి అనే పేరు వచ్చింది. పురాణాలు మరియు సహజ వైభవంతో ఉన్న ఈ చందన్వారి అమర్నాథ్ యాత్రకు వెళ్లే యాత్రికులకు ఒక పిట్ స్టాప్గా పనిచేస్తుంది.
పెహల్గాం నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న అనంతనాగ్ జిల్లాలో ఈ బేతాబ్ వ్యాలీ ఉంది. ఇక్కడ పెయిడ్ ఎంట్రన్స్ అనేది ఉంది. అసలైతే ఈ వ్యాలీని హగన్ వ్యాలీ లేదా హజన్ వ్యాలీ అని పిలిచేవాళ్ళు ఒకప్పుడు, బట్ ఇప్పుడు మాత్రం బేతాబ్ వ్యాలీ అని పిలుస్తున్నారు. అమర్నాథ్ యాత్రకు వెళ్లే దారి మధ్యలో ఈ బేతాబ్ వ్యాలీ అనేది ఉంటుంది. ఈ వ్యాలీ చుట్టూ మంచుతో కప్పబడిన పర్వతాలు మరియు దట్టమైన వృక్ష సంపద అనేది ఉంటుంది. అసలు ఈ హగన్ వ్యాలీ ఎందుకు బేతాబ్ వ్యాలీగా కన్వర్ట్ అయింది? ఎందుకంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో ఒక Bollywood movie named as Betaab shooting అనేది ఇక్కడ జరిగిందనమాట. ఈ షూటింగ్ తర్వాతే ఈ వ్యాలీని బేతాబ్ వ్యాలీగా కన్వర్ట్ చేశారు. I mean అలా పిలవడం స్టార్ట్ చేశారనమాట. ఇక అప్పటి నుండి అదే నేమ్ పడిపోయింది. ఇక్కడ మేకలను అయితే మంచిగా స్టైలిష్గా రెడీ చేసి ఫొటోస్ తీసుకునే ఆప్షన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్రీగా ఏం కాదులేండి, ఇది కూడా పెయిడే అనమాట. అసలు ఈ వ్యాలీ చూడండి అబ్బా, ఎంత అందంగా ఉందో. ఇక్కడికి వచ్చాక ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు అన్ని కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. అదేదో అంటారు కదా, heart is fully filled with happiness అని, అట్లుందనమాట నాకైతే. అండ్ ఈ ప్లేస్లో మస్తు ఫొటోస్ దిగినాం. ఇంకా హరకు కూడా ఇప్పుడు జోస్ వచ్చింది, మస్తు ఆడుకుంది అది కూడా.
సో ఎట్లున్నాయి పెహల్గామ్ అందాలు? చాలా బాగున్నాయి కదా. I think మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నేను పెట్టే న్యూ వీడియోస్ నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
వీడియో.
వీడియో నచ్చితే please do like, share and comment.